తుల్లాహి వబర్కాతహు. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బై ఎలక్షన్ ఉప ఎన్నిక జరుగుతుంది. జూబ్లీ హిల్స్లో మగంటి గోపీనాథ్ గారు అకస్మాత్తుగా చనిపోవడం వలన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం జరిగింది. ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా శుద్ధితోటి, బాగా అహంకారంతో మేమే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి సవాల్గా మారినాం, మేము గెలిచినాం, మా కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. ఈ ప్రభుత్వం చాలా అకస్మాత్తుగా జరిగిపోయిన గోపీనాథ్ గారి భార్యకు kcr గారు టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సానుభూతిగా ఒక భర్త చనిపోతే ఒక భార్యకు ఒక పార్టీ అండగా ఉండి kcr గారు ఆలోచించి మళ్ళా వేరే వాళ్ళకి ఎందుకు అదే ఇంటి నుంచి వాళ్ళ భార్యకే టికెట్ కేటాయించాలి అని సమావేశం చేసుకొని BRS party తరఫున మగాంటి సునీత అమ్మ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మినిస్టర్లు కలిసి పాపం ఆమె తన భర్త చనిపోయిండు అని ఒక వేదిక మీద కన్నీళ్లు పెట్టుకుంటే అది ఒక నాటకం అని చెప్పి వాళ్ళకు సిగ్గు అన్న ఉండాలి. ఒక భర్త చనిపోతే ఒక ఆడబిడ్డ తన స్వరస్వం పోయింది అని ఎంత బాధతో ఒకటి ఉంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ఏకమై తోటి ఆడది కూడా అనకుండా చూడకుండా మినిస్టర్ కూడా అలాంటి మాటలు మాట్లాడడం అది సరి కాదు, అది మంచిది కూడా కాదు. సీతక్క కూడా ఒక తోటి ఆడదామేనే కదా, ఆమె కూడా కనీసం రేపు మంచి చెడు ప్రతి ఇంట్లో జరుగుతుంది. సావు అన్నది మాత్రం ఎప్పటికీ ఎక్కడికి ఆగదు, అది ఎన్నటికీ మనతోటే ఉంటుంది. ఎప్పుడు ఎవరు చనిపోతారు, ఎప్పుడు ఎవరు గెలుస్తారు, ఆ పైవాడే విధి రాత రాసి పెడతాడు. కాబట్టి ఒకళ్ళకి కించపరిచి మాట్లాడడం చాలా చాలా దుర్భాగ్యంగా మాట్లాడడం కాంగ్రెస్ ప్రభుత్వంకి అలవాటు. అది ఎందుకు జనం తెలుసు, జనానికి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటిది, వైకుంఠం చేతుల వైకుంఠం చూపెట్టే జాతకం చూపెట్టే వైకుంఠం లెక్క చెప్తారు తెలుగులో. నాకు అంత సానుభూతి చెప్పడం రావడం లేదు, కానీ రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ఆడవాళ్లకు మోసం చేసిన ఏకైక సీఎం రేవంత్ రెడ్డి. ఓట్ చోరీ సీఎం రేవంత్ రెడ్డి, జైలుకు పోయి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి, ఆడవాళ్లకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని ఎగ్గొట్టిన సీఎం రేవంత్ రెడ్డి, తులం బంగారం ఇస్తా అని చెప్పి మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి, ఎడ్యుకేషన్ పిల్లలకు ఇప్పటి వరకు స్కాలర్షిప్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే తెల్లారి వరకు చెప్పుకోవచ్చు. నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి రెండు ఆరు గ్యారంటీలను చెప్పి ఒక్కటే ఒక్కటి బస్సు ఫ్రీ, ఆడవాళ్ళు పోన్రి బస్సులో కూర్చోర్రి, కొట్లాట పెట్టుకోర్రి, ఒకళ్ళ మీద ఒకళ్ళు తన్నుకోర్రి, సీట్లో కూర్చోర్రి అని చేసిన ఘనత మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారిది. ఒకళ్ళకు ఒకళ్ళకు పడకుండా మినిస్ట్రీ పదవి దక్కకుండా ఒకళ్ళను మించి ఒకళ్ళకు మినిస్ట్రీ ఇవ్వకుండా రెండు సంవత్సరాలు గడి గడిచే ఘనత రేవంత్ రెడ్డిది. ఇంకా ఎన్ని చెప్తారు? జనాలకి తెలియదా? జనాలకి తెలివి లేదా? జనాలకి నోరు లేదా? చదువుకోలేదా? ఉపాధ్యాయ పిల్లగాళ్ళకు స్కూటీ ఇస్తా అని కూడా ఇవ్వలేని పరిస్థితి. ఏమంటారు, ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ చాలా దూరం పోయి పిల్లగాళ్ళు చదివితే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి kcr గారు ఒక మేనమామ లెక్క పిల్లలకు చదువుకుంటే భవిష్యత్తు ఉంటుందని ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత kcr గారిది. అడగకుండానే రైతు బంధు ఇచ్చిన ఘనత kcr గారిది. మిషన్ భగీరథ, కళ్యాణ లక్ష్మి, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన kcr గారిది ఘనత. అది చెప్పకుండానే, జనం అడగకుండానే, ఇక్కడ అడిగితే కూడా ఇవ్వలేని పరిస్థితి మన రేవంత్ రెడ్డి సీఎం గారిది. అక్కడ అడగకుండానే ఇచ్చిన ఘనత kcr గారిది. మరి ఎవరు ఇచ్చిండ్రు, ఎవరు మోసం చేసిండ్రు అనేది జనంకి తెలుస్తలేదా? కళ్ళ ముంగట లేదా? అన్నీ తెలుసు. నువ్వు ఇప్పుడు అజరుద్దీన్కి మినిస్ట్రీ ఇచ్చినా, నువ్వు ఇంకో షబీర్ అలీకి మినిస్టర్ ఇచ్చినా, ఇంకో ఫెరోజ్ ఖాన్కి మినిస్ట్రీ ఇచ్చినా, అదే రెండు సంవత్సరాల క్రితం ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ ఎందుకు ఇచ్చినావు? ఇవాళ ఇస్తే తెలియదా జనంకి? ఇది ఓన్లీ ముస్లిం మైనారిటీల ఓట్లు గుంజుకునే ప్రయత్నం అని వేసేటోళ్ళు కావచ్చు ముస్లిమ్స్. అయ్యో పోనీ ఏదో ఒక రకంగా ఇప్పుడు రాబోయే రోజులన్నా ఏమన్నా చేస్తాడు కావచ్చు, ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తాడు కావచ్చు, మహిళలకు నాలుగు వేల రూపాయలు పెంచుతాడు కావచ్చు, తులం బంగారం ఇస్తాడు కావచ్చు అన్న ఆలోచనలో ఉండే ఉండొచ్చు. కానీ ఇప్పుడు ముస్లిం మైనారిటీలకు పక్కా కన్ఫర్మేషన్ ఏమైంది, ఇక ఇయ్యడు. ఎందుకు? ఇప్పుడు ఒక అజరుద్దీన్ అనే వ్యక్తికి మినిస్ట్రీ పదవి ఇవ్వాల ఎందుకు గుర్తుకొచ్చింది? జనంకి ఓపెన్గా తెలిసిపోయింది. మా కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కాళ్ళు పాపం కాళ్ళు ఆయన ఏం చెప్తున్నాయో, ఆయన నోరు ఏం చెప్తుందో, ఆయన ఆరోగ్యం ఎట్లా ఉందో, కానీ దేవుడు ఆయనకి ఆయుష్ ఇవ్వాలి, ఆయనకి ఆరోగ్యంగా ఉంచాలి. ఎంత హార్డ్ వర్క్గా పని చేస్తున్నారు. మా హరీష్ రావు గారి తండ్రి పాపం అకస్మాత్తుగా ఈ పది రోజుల కిందనే చనిపోవడం జరిగింది. ఆయనే జూబ్లీ హిల్స్కు రావడం లేదు కాబట్టి కేటీఆర్ గారు నేనున్నా అని జూబ్లీ హిల్స్కి ప్రతి ఇంటికి, గడప గడపకి, వాడ వాడకి, వీధి వీధికి తిరిగి ప్రతి వాళ్ళ దగ్గర కలిసి రోడ్ షోలు చేసి kcr చేసిందేంటిది, రేవంత్ రెడ్డి చేయందేంటిది అని నిరూపిస్తున్న ఏకైక వ్యక్తి కేటీఆర్. దానికి తోడు మా గంగుల కమలాకర్ అన్న కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే హెట్రిక్గా నాలుగు సార్లు గెలిచిన కమలాకర్ అన్న ఆయనకు తోడుండి కరీంనగర్ నుండి చాలామంది అక్కడ పోయి ఇంటి ఇంటికి సర్వే చేసి ఉన్న దాన్ని ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా మమ్ముల మోసం చేసింది, ఇటు హిందువులను, ముస్లింలను, క్రిస్టియన్లను, ఇసాయిలను, ప్రతి కులం మతం అని కాదు, రావత్ మొత్తం రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేతుల వైకుంఠం చూపెట్టిన మోసగాడు మన సీఎం రేవంత్ రెడ్డి. దానికి తోడు మినిస్టర్లు, దానికి తోడు ఎమ్మెల్యేలు. అరే ప్రభుత్వం వస్తుంది పోతుంది, కానీ నువ్వు ఇచ్చిన హామీలైతే నిలబెట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం గింతనే అని ఇవాళ మొత్తం యావత్తు తెలంగాణ కాదు, మొత్తం ఇండియాలో నీ పలుకుబడి పడిపోతుంది. అది గమనించుకోవాలి అని రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తున్నా. మహిళ మన ముస్లిం అన్నదమ్ములకు, మా హిందూ అన్నదమ్ములకు, జూబ్లీ హిల్స్ ఓటర్లందరికీ నేను చెండు చేతులు రెండు చేతులు నమస్కరించి జోడించి నేను హృదయపూర్వకంగా మీకు వేడుకుంటున్నా. వచ్చే ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్ పదకొండవ తారీఖు నాడు పొద్దున ఆరు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల ఆరు గంటల వరకు ఏదైతే పోలింగ్ టైం ఉందో, మీరు ప్రతి ఒక్కరు మూడో నంబర్ మీద ఉంది మగాంటి మన సునీతమ్మ గారిది బీఆర్ఎస్ పార్టీకి మూడో నెంబర్, మూడో నెంబర్ మీద మీరు బటన్ మీద చేయి పెట్టి చేయి పెట్టి చేయి పెట్టి ఎంతగా ఓటేస్తే ఆ బటన్ అన్నది అరిగిపోవాలి. మా మెజారిటీ తిరిగి మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెంప చెల్లు మనటట్టు కొట్టాలి అంటే మన అది ఒక్కటే ఆయుధం. ఎందుకంటే ఆయన సీఎం కాబట్టి ప్రతి ఒక్కరికి జనంలో కోపం కసి ఉంటుంది కాబట్టి మన దెబ్బ ఓటుతోటే వేయాలి.
ఆ ఓటే మనకు సాక్ష్యం కావాలి. అబ్బా ఎట్లా కొట్టిర్రా జనం అని మనం చెప్పాలి, చెప్పదలుచుకోవాలి అంటే మాత్రం మన ఓటు BRS party కారు గుర్తుకు వేయాలి, మా kcr గారి గుర్తు మీద వేయాలి, మా కేటీఆర్ గారు పడుతున్న కష్టం మీద వేయాలి, మా కమలాకర్ అన్న గారు చేస్తున్న కష్టం మీద చేయాలి, మా తన్నూరి హరీష్ రావు అన్న చేస్తున్న కష్టం మీద వేయాలి. మీరు రాబోయే రోజులలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో BRS party జెండా ఎగురవేస్తుంది. ఇది నూటికి నూరు శాతం నిజం. ఎందుకంటే ఇప్పటి వరకు గ్రామాలలో ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఇంకా కార్పొరేషన్ ఎలక్షన్లు ఇంకా నెరవేరుస్తలేరు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి భయం. ఇప్పుడు ఎలక్షన్ పెడితే మా పరిస్థితి జీరో అవుతుంది, మేము ఓడిపోతామన్న భయం. నువ్వు ఖచ్చితంగా ఓడిపోతున్నావు. బిఏ బై ఎలక్షన్ జూబ్లీ హిల్స్లా నువ్వు ఓడిపోతున్నావు, నీకు ఓటమి ఖాయం. నువ్వు ఎక్కడ ఎలక్షన్లు పెట్టు, ఎప్పుడన్నా పెట్టు, ఇంకా మిగిలిన మూడు సంవత్సరాలలో నువ్వు ఎప్పుడన్నా పెట్టు, BRS party జెండా ఎగరవేయడం ఖాయం. పల్లెలల్లో కానీ, సిటీలల్లో కానీ, ఊర్లల్లో కానీ ఖచ్చితంగా BRS party జెండా ఎగరవేస్తుంది. నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చాలి. ఇప్పుడు మొన్నటికి మొన్న ఇవాళటి ఒక పేపర్లో కాంట్రాక్టర్లు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం బాకీ ఉంది. మేము మా భార్యల పుసల తాళ్ళు తాకట్టు పెట్టి ఈ కాంట్రాక్టు పని చేసి ఈ బ్రిడ్జిలు రోడ్లు నిర్మాణం చేస్తే మాకు ఇంతవరకు అమౌంట్ రావట్లేదు. రావాలి అని అనుకుని ప్రయత్నం చేస్తే ట్వంటీ పర్సెంట్ కావాలట. ట్వంటీ పర్సెంట్ ఇస్తేనే మీ బిల్లులు శాంక్షన్ అవుతాయి. మరి ఇంతవరకు ఇంత ఘోరమైన పరిస్థితి మా బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైనా జరిగిందా? జరగలేదు. ఎందుకు? అప్పుడు కాంట్రాక్టర్లు లేరా? అప్పుడు ఎమ్మెల్యేలు లేరా? అప్పుడు మినిస్టర్లు లేరా? లేదు. అప్పుడు అడ్మినిస్ట్రేషన్ kcr గారిది, అడ్మినిస్ట్రేషన్ kcr గారిది వన్ మ్యాన్ షో. చెప్పిందే చేస్తాడు, చేసిందే చెప్తాడు అన్న వన్ మ్యాన్ షో మా kcr, కేటీఆర్. అటువంటి అడ్మినిస్ట్రేషన్ తీసుకొని అంతమంది ఎమ్మెల్యేలతోటి పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపించిన ఏకైక సీఎం మా kcr గారు. జనం ఇవాళ మొత్తుకుంటారు, జనం ఇవాళ పిలుస్తుండ్రు, kcr ఉంటే మంచిగుండు, kcr ఉంటే మంచిగుండు, kcr అది చేసిండు, kcr ఇది చేసిండు, అడగక ముందే కిట్ ఇచ్చిండు, అడగక ముందే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అడగక ముందే మిషన్ భగీరథ ఇచ్చిండు. ఇటువంటి జనం ఇవాళ kcr ఉంటే బాగుండు, kcr ఆరోగ్యం బాగుండాలని దేవునితోటి కోరుకుంటున్నారు. మళ్ళా BRS party రావాలని అందరూ దువా చేస్తున్నారు. నేను కూడా మీ దాంట్లో ఒకరిని, కరీంనగర్లో ఉంటాను. నా పేరు Sheikh Yusuf, ex SUDA director. B R S పార్టీలా పుట్టినప్పటి నుంచి, పార్టీ పుట్టినప్పటి నుంచి నేను ఒకటే పార్టీలా ఉన్నాను. నేను జూబ్లీ హిల్స్ ఓటర్లకు చేతులెత్తి నమస్కరించి सलाम करके मैं बोल रहा हूँ, मेरे माँ और बहनों, मेरे भाइयों और दोस्तों, जुबली हिल्स के जितने भी लोग मेरी आवाज़ सुनेंगे, ये आवाज़ मेरी जहाँ पर भी आप लोगों तक पहुँचेंगी, मैं आप लोगों से अदबन गुजारिश करता हूँ, एक बार आप अपने हाथ दिल पे रख के सोचिए, B R S party को वोट देने से नुकसान नहीं होता मेरे भाई, फ़ायदा ही फ़ायदा होता। ये ये आपका वोट आने वाले इलेक्शनों के ये रास्ता बनाते हुए जाता और सी एम रेवंत रेड्डी के कल्ले पे अपन जैसा हाथ से भैरी मारते अपना वोट उस तरीके से इस्तेमाल होता। मैं आप लोगों से ख़ास तौर से अदबन गुजारिश करता हूँ कि आपका वोट वेस्ट जाने ना दो और ख़ास तौर से टाइम निकालो। ये मेरा एक ही वोट नहीं डाले तो क्या होता बोल के भी मत सोचो, आपका एक वोट भी अहमियत बनता, एक वोट से हुकूमत गिरती, एक वोट से हुकूमत बनती। मेरे भाई, मेरे भाइयों, मेरे बहनों, मेरे माओ, एक वोट भी आपका कीमती है। आप लोग बराबर टाइम के पाबंद होते हुए आपका वोट का इस्तेमाल करो और ज़रूर है आप खुद और आप डालते हुए आपके दोस्तों को, रिश्तेदारों को वोट डालने के जाने के लिए कहिए। और मेरी अपनी बात ख़त्म करते से पहले मैं एक मर्तबा आप लोगों को अदबन गुजारिश करते हुए, दो हाथ जोड़ते हुए सलाम करता हूँ। आपका वोट ज़ाया मत जाने दीजिए, कार के निशान को वोट डालिए। अल्हम्दुलिल्लाह बहुत भारी मेजॉरिटी से कार जीतने वाली है। आपकी तादाद, आपका वोट और भी जो है सो इसको मेजॉरिटी बनाएगा। ये मेरी बात ख़त्म करते हुए आप तमाम लोगों को मैं अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू, रहमतुल्लाहि व बरकातहू।